Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారి కెరీర్లోనే విశ్వంభర సినిమా అతిపెద్ద ప్రాజెక్ట్. ప్రస్తుతం షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఏకకాలంలో జరుగుతూ ఉన్నాయి. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటిస్తోంది. అలానే భారీ స్టార్ కాస్టింగ్ కూడా ఈ చిత్రంలో ఉంది. ఇక విఎఫ్ఎక్స్, భారీ యాక్షన్ సన్నివేశాలు ఈ చిత్రంలో మెయిన్ హైలైట్ అని ఇప్పటికే డైరెక్టర్ వశిష్ఠ చెప్పుకొచ్చారు. ఇక తాజాగా ఈ మూవీ టీం మెగా అభిమానులకి ఓ గుడ్ న్యూస్ చెప్పబోతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సంబంధించి ఓ చిన్న టీజర్ త్వరలో రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ టీజర్ megastar chiranjeevi గారి బర్త్డే కానుకగా రిలీజ్ చేయనున్నారట. దీంతో టాలీవుడ్లో జాతర మొదలవుతుందని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ చిత్రం 2025 జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ టీజర్లో మేకింగ్ విజువల్స్, chiranjeevi గారి లుక్ను టీజర్లో రివీల్ చేయబోతున్నారట. మరి ఈ టీజర్ వేరే రేంజ్లో ఉంటే మాత్రం సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ గట్టిగానే జరిగే అవకాశం ఉంది. ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో బాలీవుడ్కి చెందిన కునాల్ కపూర్ కూడా ఓ పవర్ఫుల్ రోల్లో నటించబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని ఇటీవలే మూవీ టీం ప్రకటించింది. అయితే ఆయన ఏ పాత్రలో నటిస్తున్నారన్నది మాత్రం చెప్పలేదన్న విషయం మనకందరికీ తెలిసిందే. విజువల్ ఎఫెక్ట్స్కు ప్రాధాన్యం ఎక్కువగా ఉండే ఈ సినిమాను 200 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సోషల్ ఫ్యాంటసీ జోనర్లో చిత్రం రాబోతోంది. ఈ చిత్రంతో ఎలాగైనా బ్లాక్ బస్టర్ కొట్టాలని మెగా ఫ్యాన్స్ అనుకుంటూ ఉన్నారు. చిరు నటించిన చివరి చిత్రం బోళాశంకర్ బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయిన విషయం మనకందరికీ.